సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో ఓటర్ చైతన్య కార్యక్రమంలో భాగంగా గురువారం నల్గొండలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల నుండి పెద్ద గడియారం సెంటర్ వరకు మహిళలు విద్యార్థినులతో కలిసి భారీ ర్యాలీ తీశారు.
సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో ఓటర్ చైతన్య కార్యక్రమంలో భాగంగా గురువారం నల్గొండలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల నుంచి పెద్ద గడియారం సెంటర్ వరకు మహిళలు విద్యార్థులతో కలిసి భారీ ర్యాలీ తీశారు. ఈ సందర్భంగా సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు, నల్గొండ జిల్లా అదనపు కలెక్టర్ పూర్ణచందర్, జలసాధన సమితి జాతీయ అధ్యక్షులు దుశ్చర్ల సత్యనారాయణ, ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఘనశ్యామ్ మాట్లాడుతూ ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశంలో కులం, మత, లింగ భేదం తేడా లేకుండా రాజ్యాంగం అందరికీ సమాన ఓటు హక్కును కల్పించిందని చెప్పారు. రాజ్యాంగం కల్పించిన ఓటు అనే ఆయుధం ద్వారా మంచి నాయకుడిని ఎన్నుకుంటే భవిష్యత్తు బాగుంటుందన్నారు. పాలన వారికి వేయాలనో ప్రలోభాలకు లొంగో ఎవరు చెప్పారని మీ ఓటు వేయొద్దని విజ్ఞప్తి చేశారు. మీ ఆత్మసాక్షిగా నైతిక ఓటు వేయాలని సూచించారు. మంచి అభ్యర్థి, నచ్చిన నాయకుడికి ఓటు వేసి దేశ ప్రగతికి బాటలు వేయాలన్నారు. అభ్యర్థులు ఎవరు నచ్చని పక్షంలో నోటాకు ఓటు వేయాలని సూచించారు. ఎన్నికలలో అక్రమాల నిరోధనకు ప్రభుత్వ యంత్రాంగం తన వంతు ప్రయత్నం చేస్తుందని, పౌరులుగా మన బాధ్యతలు నిర్వహించి సక్రమ ఓటింగ్కు, నైతిక ఓటింగ్కి కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ రాష్ట్ర కన్వీనర్ కన్నబోయిన ఉషారాణి, ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల వైస్ ప్రిన్సిపల్ భాస్కర్ రెడ్డి, దేవవాణి, యాదగిరి, రాజారాం, జ్యోతి, నాగార్జున ప్రభుత్వ డిగ్రీ కళాశాల సిబ్బంది యాదగిరి రెడ్డి, మల్లేశం, వెంకటరెడ్డి, దుర్గప్రసాద్, వేణు, సమాచార హక్కు పరిరక్షణ సమితి జిల్లా coordinator Tutipalli Anji, Chintapalli Venkanna, J Hariprasad, P Shankar, Rambabu, Arjun, Rajendra Prasad, Syed Azmat, scout నిర్వాహకులు నరహరి, విద్యార్థులు, అధ్యాపకులు, పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ పార్లమెంటు స్థాయి ఎన్నికల్లో అందరూ ప్రజలందరూ సహకారం అందించి, అధికారులు అనధికారులు అందరూ కూడా సహకరించి మరి నల్గొండ జిల్లా పార్లమెంటు స్థాయి ఎన్నికలలో అందరూ ఓటింగ్ శాతం పెంపొందించి మరి రాష్ట్రంలోనే మరి మనందరం కూడా గిఫ్ట్ ఇవ్వాలని కూడా కోరుతా ఉన్నాం. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, అదేవిధంగా చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ వికాస్ రాజు కూడా ఎప్పటికప్పుడు అధికారులతోని, ఇటు అనధికారులతోని, ఎన్జిఓ సంస్థలతోని, పోలీస్ అధికారులతోని సమావేశాలు, వీడియో కాన్ఫరెన్స్లు ఏర్పాటు చేస్తూ ఎప్పటికప్పటికి ఇప్పటికే దాదాపుగా చాలా మద్యం, డబ్బు, నగదు, అదేవిధంగా గోల్డ్ ఇలాంటి అన్ని సీజ్ చేసి వాటి వివరాలు కూడా గోప్యంగా త్వరలోనే మీడియా ముందు ఎలక్షన్ కమిషనర్ ఆఫ్ telangana వివరిస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రకటబందీగా ఏర్పాట్లు చేస్తున్నారని చెప్పి బరిలో ఉన్న అభ్యర్థులు గుర్తెరిగి ఎన్నికల బరిలో ప్రచారం చేయాలని, ప్రచారం చేసే ప్రతి ఒక్కరు కూడా.
భారత రాజ్యాంగ మౌలిక సూత్రాలకు కట్టుబడి ప్రజాస్వామ్య పరిరక్షణలో భాగంగా రానున్న లోక్సభ ఎన్నికలలో తప్పనిసరిగా ఓటు వేస్తానని, ఓటు వేసే సందర్భంలో కుల, మత, ప్రాంత, వర్ణ, లింగపరమైన అంశాలతో సంబంధం లేకుండా డబ్బు, మద్యం మొదలైన ప్రలోభాలకు లొంగకుండా నిష్పక్షపాతంగా, నిజాయితీగా సమర్థులైన అభ్యర్థులకు ఓటు వేసి ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన మన భారతదేశ ఎన్నికల వ్యవస్థను బలోపేతం చేసి తద్వారా మన దేశ ప్రతిష్టను మరింత పెంచుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్, జై ఓటర్, జై జై డెమోక్రసీ, జై జై డెమోక్రసీ.
గారికి, అదేవిధంగా telangana రాష్ట్ర కన్వీనర్ ఉషారాణి గారికి, అదేవిధంగా మా కమిటీ కన్వీనర్లు, కోఆర్డినేటర్లు, అదేవిధంగా మీడియా మిత్రులకు, ప్రధానంగా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ఈ కార్యక్రమానికి సహకారం అందించిన ప్రతి ఒక్కరు కూడా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి భారతదేశం అభివృద్ధికి, ప్రజాస్వామ్యం పరిరక్షణకు మరి పార్లమెంట్ ఎన్నికలే కీలకం కాబట్టిగా ప్రపంచ దేశాలలోనే భారతదేశం అతి పెద్ద ప్రజాస్వామిక దేశం. ప్రజాస్వామిక దేశంలోని పార్లమెంట్ ఎన్నికలు అనేవి చాలా కీలకం. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క ఆడ, మగ, దళిత, పేద లేకుండా అందరూ ఓటు హక్కు వినియోగించుకొని భారతదేశంలోని 100 కోట్లు ఓటర్లు దాటే విధంగా కృషి చేయాలని కూడా కోరుతా ఉన్నాం. ఎక్కడ డబ్బు, మద్యాన్ని ప్రలోభాలకు గురి కాకుండా ఓటు హక్కు వినియోగించుకోవాలి. బరిలో ఉన్న అభ్యర్థులు కూడా ఎలక్షన్ కమిషన్ యొక్క నియమ నిబంధనలు పాటించాలి. ఖర్చు పెట్టే విషయాలలో కూడా ఎవరు కూడా 40 లక్షల కంటే ఎక్కువ ఖర్చు వేసినట్లయితే ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ దృష్టి తీసుకెళ్లాల్సి వస్తుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఖర్చు చేయాలి. అందుకు ఎలక్షన్ వాచ్ కమిటీ పనిచేస్తుందని కూడా గుర్తెరిగి మరి బరిలో ఉన్న అభ్యర్థులందరూ కూడా ప్రజలు స్వచ్ఛందంగా సజావుగా ఓటు హక్కు వినియోగించుకునేలా.